వయసులో పెద్దవాడు అందరికీ మంచి చెప్పాల్సిన వాడు అయినా ఓ వివాహితతో అసభ్యంగా ప్రవర్తించాడు ఇదేం పాడుపనంటూ ఆయన్నో గ్రామ బహిష్కరణ చేశారు అయినా బుద్ధి మారలేదు గొడవ పెట్టుకునే ఉద్దేశంతోనే ఊర్లోకి అడుగు పెట్టాడు ఇదేంటని అడిగేందుకెళ్లినా వివాహిత భర్తను గొడవలతో నరికి చంపాడు అడ్డుచిన బంధువులపైన దాడికి తెగబడ్డాడు ప్రత్యర్థి వర్గం దాడిలో గాయాలపాలి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు మరోపక్క ఇంటి పెద్ద మృతితో ఐదుగురు పిల్లలున్న ఆ కుటుంబం మగదిక్కును కోల్పోయి కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం బోడాయిపల్లిలో కుళ్ళాయప్ప రంగనాథ్ ఎదురెదురు ఇళ్లల్లో నివాసం ఉంటున్నారు రంగనాథ్ భార్యపై కన్నేసిన కుళ్ళాయప్ప అతను ఇంట్లో లేని సమయంలో ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు ఆమె తీవ్రంగా ప్రతిఘటించడంతో అక్కడ్నుంచి పరారయ్యాడు ఈ విషయం భర్తకు చెబితే గొడవవుతుందని భావించిన ఆ ఇల్లాలు పొరుగూరులోని సోదరులకు విషయం చెప్పి కన్నీటి పర్యంతమైంది ఈ వ్యవహారాన్ని ఇంతటితో వదిలేస్తే అతను మళ్లీ రెచ్చిపోతాడని భావించిన సోదరులు జరిగిన ఉదంతాన్ని భర్త రంగనాథ్ కు తెలిపారు కొళ్ళాయప్పపై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పాటు గ్రామంలో పెద్ద మనుషుల మధ్య పంచాయతీ నిర్వహించారు అటు పోలీసులు గ్రామస్తులు కలిసి కొళ్ళాయప్పను ఏడాది పాటు గ్రామ బహిష్కరణ చేశారు కలిసి పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ చేసుకుని కులాయప్ప అనే వ్యక్తి గ్రామంలో సంవత్సరం పాటు ఉండకూడదని చెప్పి పంచాయతీ చేసుకొని కులాయప ఊరు వదిలి వెళ్ళిపోవడం జరిగింది తర్వాత జూన్ నెల ఇరవై ఏడవ తేదీ అతను వీరపురం గ్రామానికి వచ్చి అక్కడ పొలం పనులు చేసుకుంటూ ఉండగా రంగనాథ్కి చెందిన ఎనిమిది మంది వ్యక్తులు కులాయప్ప కులాయతోతో పాటు ఇంకా ఇద్దరు వ్యక్తులు పొలంలో పని చేసుకుంటూ ఉండగా అక్కడికి వెళ్ళి అడగడం జరిగింది మాట మాట పెరిగి గొడవ చేసుకుని ఇరువైపులా గాయాలు అవడం జరిగింది ఆ రోజు జరిగిన ఘర్షణలో రంగనాథ్కి తలకి బలమైన గాయం కలవడం వల్ల అతను తాడిపత్రి అనంతపురం బెంగళూరులో ట్రీట్మెంట్ తీసుకుంటూ బెంగళూరు నుంచి అనంతపురం మళ్లీ తరలిస్తుండగా మార్గమధ్యంలో చనిపోవడం జరిగింది గ్రామ బహిష్కరణ చేశారని కక్ష పెంచుకున్న కుళ్ళాయప్ప నెల తిరక్కుండానే మళ్లీ ఊర్లో అడుగుపెట్టాడు పెట్టాడు సోదరుడితో కలిసి పొలం పనులకు దిగాడు ఈ విషయం తెలిసిన రంగనాథ్ బంధువులు కుళ్లాయప్ప వద్దకు వెళ్లి నిలదీశారు పథకం ప్రకారమే వేట కొడవలని వెంట తెచ్చుకున్న కుళ్లాయప్ప రంగనాథ్పై దాడి చేశాడు తీవ్రంగా గాయపడిన రంగనాథ్ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు దీంతో రంగనాథ్ బంధువులు కుళ్లాయప్ప ఆయన సోదరుడిపై దాడికి దిగారు గ్రామస్తులంతా అక్కడికి చేరుకుని ఇరువర్గాలను నిలువరించారు తీవ్రంగా గాయపడిన రంగనాథ్తో పాటు కుళ్ళాయప్పను సైతం ఆసుపత్రికి తరలించగా రెండు నెలల పాటు బెంగళూరులో చికిత్స పొందుతూ రంగనాథ్ మృతి చెందాడు చిన్న విషయానికి గొడవపడి మా నాన్న నిర్దార్శనంగా కొట్టి నరికినారు తనకి రెండు నెలల వల్ల హాస్పిటల్లో ఉండి చనిపోయినాడు అసభ్యంగా మా వదినను తీర్చేసి చిన్న కుళ్ళఅ వాళ్ళ ఫ్యామిలీ తీసుకో చేసిన దానికి గొడవపడి జరిగింది చాలా ఘోరంగా ఉంది రాజకీయం చాలా తీవ్రంగా ఉంది ఊరికి చిన్న విషయాన్ని గొడవపడిన సర్దుకో గొడవలతోన్నరకి ఐదు చేసిన చిన్న పిల్లలు ఉన్నారు ఒక చిన్న చిన్న పిల్లలు ఐదు మంది ఉన్నారు నలుగురు ఆడపిల్లలు ఒక ఒక బాబు పదకొండు గంటల అప్పుడు నైటు ఏదో మాడి మాడి పనులు ఎత్తుకొని హెచ్చర్లు ఎత్తుకొని విన్నాడు ఆ సమయంలో అవతల వ్యక్తి వచ్చి చిన్న ఆ రంగనాథ అతని భార్యపై అసభ్యంగా ప్రవర్తించినాడు ఇది ఇట్ట ఎందుకు ఇట్ట చేసినామని అడగనికపోతే వాళ్ళు ఇట్లా దాడి చేసి ఏడుకోవడంలో తను అరిగినారు ఆయన నష్టపోయినాము ట్రీట్మెంట్ ఇచ్చుకొని ఆయన ఫలితం లేదు ఆయనపై కఠిన చర్యలు తీసుకొని వాళ్ళపై మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం రంగనాథులు బతికించుకునేందుకు కుటుంబ సభ్యులు లక్షల రూపాయలు ఖర్చు చేసినా ఫలితం లేదు ఐదుగురు పిల్లలున్న ఆ కుటుంబానికి ఆసరా లేకుండా పోయింది ఎదుటివారు చేసిన తప్పునకు రంగనాథ్ కుటుంబం శిక్ష అనుభవిస్తోంది గ్రామంలో మళ్ళీ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు పికెటింగ్ ఏర్పాటు చేశారు